తిరుమల శ్రీవారి దర్శనంలో ఏఐ వినియోగంపై మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆలయంలో గంటలో స్వామివారి దర్శనం అనేది అసంభవమన్నారు. ప్రస్తుతం ఉన్న విధానాన్ని మించి దర్శనంలో మార్పు చేసే అవకాశం లేదన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరుతో టీటీడీ ధనాన్ని వృధా చేయడం మంచిది కాదన్నారు. ఇదిలా ఉంటే తిరుమలలో స్వామివారి దర్శనానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగించాలని టీటీడీ నిర్ణయించింది. ఈ మేరకు చైర్మన్ బిఆర్ నాయుడు ఆధ్వర్యంలో బోర్డు తీర్మానం మేరకు ఈవో శ్యామలరావు కార్యాచరణ వేగవంతం చేశారు. దీనికోసం ఎంట్రీ వద్ద, ఎగ్జిట్ వద్ద కెమెరాలను ఏర్పాటు చేయనున్నారు. వీటి ద్వారా క్యూలైన్లోకి అదనంగా వచ్చి చేరుతున్న వారిని గుర్తిస్తారు. తద్వారా భక్తులకు దర్శన సమయం ఖచ్చితంగా తెలుస్తుంది.
గోవిందా గోవిందా. నేను తిరుమల అనేక ప్రాంతాల్లో జరుగుతున్న ధర్మ ప్రచార కార్యక్రమాలకి ఇంకా గొప్ప ఊపు ఇవ్వవలసిందిగా నేను మనస్ఫూర్తిగా మన చైర్మన్ గారిని మరొకసారి కోరుతున్నాను. అలాగే నేను వస్తున్నప్పుడు దారిలో భక్తుల సంభాషణ, తిరుమలలో దర్శనాన్ని 3 గంటల లోపల, గంట లోపల చేయించగలుగుతాము అని ఒక ఆలోచన విధానం గురించి మాట్లాడారు భక్తులు. నాకు తెలిసినంత వరకు అది అసంభవం. దాని గురించి మనం ప్రయత్నం చేయడం ఏమాత్రం కూడా క్షేమకరం కూడా కాదు. ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన మానవుడు తన శక్తితో దాన్ని గ్రహించినా కూడా మనకు అనేక పరిమితులు ఉన్నాయి ఆలయంలో. కొన్నిసార్లు భక్తులకి సౌకర్యం కల్పిద్దామని చెప్పి పెద్దలు ఆ విధంగా ఆలోచన చేసి వ్యక్తపరిచారు. కానీ అది ఆచరణ అసంభవం అని చెప్పి నేను సవినయంగా వారికి మనవి చేస్తూ ఆ ఆలోచనని దయచేసి విరమించుకుని దాని గురించి అనవసరంగా ధనాన్ని వ్యయం చేయకుండా వచ్చిన భక్తులకి ఇవాళ జరిపిస్తున్న దర్శన సమయం కూడా అందరికీ ఆమోదమే. కానీ కొన్ని సౌకర్యాలు కొంచెం మనం దాన్ని అభివృద్ధి చేయగలిగితే.
రైట్, ఇక తిరుమలలో ఎల్వి సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్.
రైట్ అనిల్, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం కీలక అంశంగా భావిస్తున్న ఏఐ ద్వారా గంటలో స్వామివారి దర్శనం చేయించాలనే అంశం మీద ఆ టీటీడీ మాజీ ఈవో అలాగే మాజీ సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం కీలక వ్యాఖ్యలు చేశారు. గంటలో దర్శనం అనేది అసంభవం అనేసి ఆయన వెల్లడించారు. ఇవాళ ఉదయం ఆయన శ్రీవారిని దర్శించుకున్నాక అనంతరం ఆలయ వెలుపల మీడియాతో మాట్లాడుతూ గంట సేపులోనే తిరుమల శ్రీవారి దర్శనం పూర్తయ్యేలా ఏఐ టెక్నాలజీ ఉపయోగించాలని ఏపీ ప్రభుత్వం టీటీడీ చేస్తున్న ప్రయత్నాలపై పూర్తిగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. పూర్తిగా గంటలో స్వామివారి దర్శనం చేయించడం అసంభవం అని అన్నారు. ఏ టెక్నాలజీ ఉపయోగించినా శీఘ్ర దర్శనం కష్టమేనని ఆయన అభిప్రాయం ప్రకటించారు. ఎందుకంటే గతంలో ఆయన టీటీడీఓగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ప్రస్తుతం ఉన్న విధానానికి మంచి దర్శనం భక్తులు కల్పించాలని, శ్రీవారి దర్శనంలో మార్పు చేసే అవకాశమే లేదని ఆయన స్పష్టం చేశారు. తిరుమలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం కోసం టీటీడీ ధనాన్ని వృధా చేయడం మంచి పద్ధతి కాదని, అసలు సాధ్యం కాని ఆలోచనకు టీటీడీ స్వస్తి పలకాలని ఆయన టీటీడీకి సూచించారు. దీనికి బదులుగా భక్తులకు మెరుగైన సేవలు అందించాలని, ఆ హిందూ ధర్మ ప్రచారానికి టీటీడీ నిధులు వినియోగించాలని ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గతంలో మారుతూ ఏ దర్శనం ద్వారా గంటలో స్వామివారి దర్శనం కల్పిస్తానని చెప్పినప్పటికీ ఆ రకంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు తాజాగా మాజీ టీటీడీ ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యం ఈ వ్యాఖ్యలతో కొంచెం చర్చనీయాంశంగా మారింది. పూర్తిగా స్వామివారి రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ రకంగా చర్యలు తీసుకోవాలని కీలక వ్యాఖ్యలు చేశారు అనిల్.
Right Suresh.